ఈ కోటను 11వ శతాబ్దంలో నిర్మించారు. విజయనగర సామ్రాజ్యానికి నాలుగవ మరియు ఆఖరి రాజధాని శ్రీకృష్ణదేవరాయలు బాల్యంలో ఇక్కడే ఉండేవారు. అదే చంద్రగిరి కోట. మనం ఈ వీడియోలో చంద్రగిరి కోట ఎక్కడుంది, కోట యొక్క చరిత్ర, అలాగే కోటలోని రహస్యాల గురించి తెలుసుకుందాం. చంద్రగిరి కోట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి సమీపంలో ఉన్న ఒక చరిత్రాత్మకమైన కట్టడం. ఈ చంద్రగిరి కోట తిరుపతికి దాదాపు 12 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ చంద్రగిరి కోటను 11వ శతాబ్దంలో ఇమ్మడి నరసింహ యాదవరాయలు అనే రాజు నిర్మించారు. సాలువ నరసింహరాయలు పాలనలో ఇది ప్రముఖమైంది. తరువాత అత్యంత ప్రసిద్ధిగాంచిన విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు పెనుగొండలో పట్టాభిషేకం చేసే వరకు యువరాజుగా ఈ కోటలోనే ఉంచారు. ఈ కోటలోనే తనకు కాబోయే రాణి చిన్నదేవి గారిని కలిశారని కూడా అంటారు. గోల్కొండ సుల్తానులు పెనుగొండపై దాడి చేసినప్పుడు రాయలు తమ రాజధానిని ఇక్కడికి మార్చారు. 1646లో ఈ కోట గోల్కొండ భూభాగంలోకి అనుసంధించబడింది. తరువాత మైసూర్ పాలనలోకి వచ్చింది. రాజామహల్ ఇప్పుడు పురావస్తు మ్యూజియంగా మార్చబడింది. విజయనగరం కాలం నాటి వస్తువులను అక్కడ ఉంచారు. అర్ధ చంద్రాకారంగా ఉన్న కొండ కింద భాగాన కోటను నిర్మించడం వల్ల దీనికి చంద్రగిరి దుర్గం అని పేరు వచ్చింది. కొండపై నుండి శత్రువుల కదలికలను దూరం నుండి గమనించుటకు సులభంగా ఉంటుందని ఈ కోట కట్టారని చెప్తారు. మీరు మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వెళ్ళారంటే ఒక అద్భుతమైన కట్టడాన్ని అయితే చూడొచ్చు. మన చరిత్ర గురించి కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ చూసారంటే విజయనగరపు సామ్రాజ్యపు గుర్తు అయితే కనిపిస్తుంది. ఇది ఒక వరాహం అంటే అడవి పంది. ఇది బలాన్ని మరియు విష్ణు అవతారాన్ని అయితే సూచిస్తుంది. ఈ కత్తి రాజ్యాధికారాన్ని అయితే సూచిస్తుంది. ఈ రాజముద్రను నాణ్యాల మీద అలాగే దేవాలయాల మీద ముద్రించేవారు. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా నిర్మించారో. ఇది ఒక ఆలయంలాగా కనిపిస్తుంది, కానీ ఇప్పుడు శిథిలావస్థకైతే చేరుకుంది. చూద్దాం రండి లోపల ఎలా ఉందో. ఈ ఆలయాన్ని అయితే ధ్వంసం చేశారు. ఆలయం లోపల ఎటువంటి దేవుని విగ్రహము లేదు. ప్రస్తుతం ఈ చంద్రగిరి కోటను పురావస్తు శాఖ వారు ఆధీనంలో తీసుకొని మ్యూజియంగా అయితే మార్చారు. ఈ మ్యూజియం ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు తెరవబడి ఉంటుంది. కానీ శుక్రవారం అయితే సెలవు. ఆ రోజు మాత్రం మ్యూజియం ఓపెన్ చేయరు. లోపలికి వెళ్ళడానికి ఒక్కొక్కరికి 25 రూపాయలు అయితే టికెట్ అయితే తీసుకున్నారు.
ఈ విషయం తెలియక నేను శుక్రవారం అయితే వెళ్ళాను. మ్యూజియం అయితే క్లోజ్లో ఉండింది, లోపల చూడలేకపోయాను. నాకు చాలా బాధ అనిపించింది. మీరు వెళ్ళేటప్పుడు కొద్దిగా చూసుకొని వెళ్ళండి. ఇదేనండి కోట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఈ కోటను నిర్మించడానికి కలపను ఉపయోగించకుండా కేవలం రాయి, ఇటుక, సున్నపు రాయితో నిర్మించడం వల్ల ఈ కోట ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఇప్పటి వరకు చూసారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చి కంటెంట్ ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇక్కడ చూడండి, కొండ మీద పడిన వర్షపు నీటిని నిల్వ చేసుకోవడం కోసం ఎంత అద్భుతంగా కట్టడం అయితే కట్టారో. ఇదే రాణి మహల్. మనం ఇప్పుడు చూస్తున్నది back side view. Front side చూడాలంటే మనం అటువైపుకైతే వెళ్ళాలి. రాణి మహల్కి ఉన్న చుట్టుపక్కల గోడలు అన్నీ ధ్వంసమైపోయాయి చూడండి. ఇదేనండి ఫ్రంట్ సైడ్ నుండి రాణి మహల్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇదే అండి ఇవాల్టి వీడియో. మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.